తెలుగు వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న న్యూస్ వన్ తెలుగు ఛానల్కు స్వాగతం.
బాపట్ల జిల్లా నూతన కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ వాసుదేవ వినోద్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బాపట్ల జిల్లా కలెక్టర్గా విధుల్లో చేరాను. గతంలో 1.5 సంవత్సరం అనంతపురం జిల్లా కలెక్టర్గా చేశాను. బదిలీపై బాపట్ల జిల్లాకు వచ్చాను. ప్రజలకు అందవలసిన ప్రభుత్వ పథకాలు సక్రమంగా అందేలా కృషి చేస్తానని, అదేవిధంగా జిల్లాలో జరగవలసిన అభివృద్ధి పనులపై ప్రత్యేక దృష్టి సారిస్తానని తెలిపారు.
Sir, 1 minute sir. Ma'am.
దక్షం యోరావృణీమహే గాతుమయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాంతి శాంతి శాంతి. మహిమా అతోऽధ్యాయాగస్య పురుషః పాదయాతోऽత్యరిచ్యత పశ్చాద్భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతవిః సప్తాస్యాసన్వరిదయः త్రిసప్త సవిధ కృతాం తదా స పరమం దదన్నః శ్రీ శ్రీనివాసభూతకారుణ్యలక్ష్మీ కట్టాత్ శోభావారం మహీయతే. ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భానుదుత్తరకం సరస్తం విచక్రమాణస్త్రేధోరత్వా తదస్య ప్రియమభిపాదో అస్యాం నరో యత్ర దేవయవోమ విచక్రమే పృథివీం మేష ఏతోదిశతాయుః పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Okay.
మాకు ఎన్ఎంఎట్ ఏసీ గారు.
ఇంకా మొత్తం ఉమ్మడి జిల్లాలాగే ఉంది.
అవును సార్, 12 మండలాలు బాపట్ల, అంతకుముందు గుంటూరు జిల్లా కింద ఉంది.
అందరికీ నమస్కారం. నా పేరు వినోద్ కుమార్, 2015 బ్యాచ్ ఐఏఎస్ అధికారి. ఈరోజు బాపట్ల జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. దీని ముందు అనంతపురం జిల్లాలో 1.5 సంవత్సరం కలెక్టర్గా బాధ్యతలు నిర్వహించాను. జిల్లాలో ప్రభుత్వ పథకాల అమలు అనేది పకడ్బందీగా చేస్తామని, అలాగే ప్రజలకి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సౌకర్యాన్ని చేసే దిశగా కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మా న్యూస్ వన్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.